Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈ నోటిఫికేషన్ చూసుకుంటే కనుక Navy ఇండియన్ నేవీలోని 242 ఎస్ఎస్సి ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి అయితే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఫ్రెండ్స్, ఇదైతే రెండు తెలుగు రాష్ట్రాల వారి అభ్యర్థులు అయితే ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి అయితే ఇది మంచి అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక కేరళ రాష్ట్రంలోని ఎజిమలలోని ఇండియన్ నేవల్ అకాడమీలోని 2025కి జనవరి నుంచి ప్రారంభమయ్యే షార్ట్ సర్వీస్ కమిషన్స్ కోర్సుల ప్రవేశాలకు సంబంధించిన అర్హులైన అవివాహిత పురుషులు, మహిళలు అభ్యర్థుల నుంచి Indian Navy ఆన్లైన్ దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని షార్ట్ సర్వీస్ కమిషన్ ఆఫీసర్ జనవరి 2025 కోర్సు బ్రాంచ్ వివరాలు చూసుకుంటే కనుక జనరల్ సర్వీస్కి 50 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. పైలట్కి అయితే 20 పోస్టులు, నావల్ ఎయిర్పోర్ట్ ఆపరేషన్ ఆఫీసర్కి అయితే 18 పోస్టులు, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్కి అయితే 8 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. లాజిస్టిక్స్కి అయితే 30 పోస్టులు, నావల్ ఆర్మెంట్ ఇన్స్పెక్టర్ కేడర్లోని 10 పోస్టులు, ఎడ్యుకేషనర్కు 18 పోస్టులు, ఇంజనీరింగ్ బ్రాంచ్లోని జనరల్ సర్వీస్కి అయితే 30 పోస్టులు, ఎలక్ట్రికల్ బ్రాంచ్లోని జనరల్ సర్వీస్కి అయితే 50 పోస్టులు, నావల్ కన్స్ట్రక్షన్కి అయితే 20 పోస్టులు. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక 242 పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. ఇక దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక సంబంధించిన విభాగంలోని BE, BTech, MBA, MCA, PG, diploma pass అయి ఉండాలి. దాంతోపాటు నిర్దిష్టమైన శారీరక వైద్య ప్రణాళికలు కలిగి ఉండాలి. ఇక దీనికి ప్రారంభ వేతనం చూసుకుంటే కనుక నెలకు 56,100 రూపాయలు అయితే ఉంటుంది, ఇతర ఎలవెన్స్తో కలుపుకొని. ఇక సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక విద్యా అర్హతను సాధించిన మార్కులు, interview, document verification, medical examination వంటి తదితర ఆధారాలు అయితే ఎంపిక అయితే చేస్తారు. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్ చివరి డేట్ చూసుకుంటే కనుక దీనికి ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ చూసుకుంటే కనుక మనకు 24/2/2024 నుంచి ఆన్లైన్ దరఖాస్తు చివరి డేట్ అయితే 10/3/2024, అంటే మార్చి 10వ తారీఖు అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది, అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.